బొమ్మరిల్లు పార్ట్ లెవెన్. ఆ రాత్రి రేణుక ఎనిమిది గంటలకే ఇంటికి వచ్చింది. బాగా అలసిపోయి ఉన్నది. రెండు కాన్పులు సిజరిన్ చేసింది. మిగతా కేసులు జూనియర్ను చూసుకోమని చెప్పి వచ్చేసింది. హాల్లో అందరూ కూర్చొని ఉన్నారు. వాళ్ళ ముందు రకరకాల చీరలు ఉన్నాయి. రాధతో పాటు సుజాత, రామం కూడా కూర్చొని ఉన్నాడు. అక్కయ్య వచ్చింది, చిన్న చెల్లెలు సరళ సంతోషంగా అన్నది. రామ్మ, ఈ చీరలు చూడు అన్నది తల్లి. రేణుక ఖాళీ కుర్చీలో అలసటగా కూలబడింది. ఈ చీర ఎలా ఉంది అక్కయ్య? రాధ సంతోషంగా అంది. ఈ మధ్య రాధ అక్కను చాలా గౌరవిస్తుంది. రాధా తల్లి చిన్నపాటి జమీందారినిలా ప్రవర్తిస్తుంది. ఐశ్వర్యం అనుభవంలోకి వస్తే అలవాట్లు మారుతాయి. స్వభావంలోనూ వ్యక్తిత్వంలోనూ కూడా మార్పు వస్తుంది. మీరు వచ్చి ఎంతసేపు అయింది? సుజాతను రామాన్ని ఉద్దేశించి అడిగింది రేణుక. అవునమ్మా, రామం పెళ్లికి మనం పెద్దగా ఏమీ పెట్టలేదు. కోడలికి కూడా చీరలు తీసుకుందామని పిలిచాను. మంచి పని చేశావు. ఈ రెండు చీరలు చూడు అందించింది తల్లి. బావున్నాయి. ఒకే రకం ఎందుకు? కోడలికి రాధకు చెరొకటి. అంత ఖరీదు గల చీర నాకు ఇప్పుడెందుకంటుంటే అత్తయ్య వినడం లేదు. నువ్వు రాధ లాంటి దానివే, తీసుకో. రామం, నువ్వు కూడా మంచి సూటు కుట్టించుకోరా. నాకెందుకక్కా, ఇంకా చాలా ఖర్చులున్నాయి. పర్వాలేదు తీసుకో. చంద్రానికి కూడా బట్టలు తీసుకోమని చెప్పండి. ఇంకా ఈ పరికిని, సరళ పట్టు పరికిని బట్ట చూపిస్తూ ఆగింది. తీసుకో తల్లి, బాగుంది అన్నది రేణుక. ఈ నాలుగు చీరలు కూడా రాధాకు తీసుకుందామని. తల్లి రేణుక ముఖంలోకి చూసింది. నాకెందుకమ్మా చెప్పడం, రాధకేం కావాలో తీసుకోమను అన్నది రేణుక. ఆ గాజులు నక్లెసు చూపించవే రాధి అన్నది తల్లి. రేపు చూస్తాలే, నాకు జ్వరం వచ్చినట్లుంది, కాసేపు పడుకుంటాను అంటూ లేచి వెళ్ళిపోయింది. ఎవరి గొడవల్లో వాళ్ళు పడ్డారు. రేణుక మంచానికి అడ్డంగా పడింది. దుఃఖం పెల్లుబికి వస్తుంది. అమ్మకి కనీసం తనకు కూడా ఒక చీర తీయాలనిపించలేదు. తను సంపాదిస్తుంది, ఖరీదైన చీరలు కట్టదు. కోడలికి చీర కొనాలనే ఆలోచన వచ్చింది అమ్మకి. కానీ తన గురించి ఆలోచన ఎవ్వరికీ రాలేదు. తను మనిషేనని, తనకు కోరికలు ఉంటాయని అందరూ మర్చిపోయారు. తనను డబ్బు సంపాదించే యంత్రంగా మాత్రమే చూస్తున్నారు. అమ్మ పూర్తిగా మారిపోయింది. హోదాల గురించి మాట్లాడుతుంది. రాధా పెళ్లికి ఇండ్లు తాకట్టు పెట్టి డెబ్బై ఐదు వేలు అప్పు తీసుకుంది. మరో పదివేలు బ్యాంకు నుంచి అకౌంట్లో డ్రా చేసింది. యాభై వేలు కట్నం ముందుగానే ముట్ట చెప్పడం జరిగింది. మిగతా డబ్బు అమ్మ చేతిలో పోసింది. పెళ్లి తను సింపుల్గా చేయాలనుకుంది. కానీ అమ్మ అంగీకరించలేదు. ఇంట్లో జరిగే మొదటి ఆడపిల్ల పెళ్ళట, ఘనంగా జరగాలట. రామం పెళ్లి జరిగినప్పుడు తనని గురించి అమ్మ ఏడ్చింది. ఇప్పుడో ఆ మాట మర్చిపోయింది. ఏమిటి తను ఇలా ఆలోచిస్తున్నది? అమ్మ తనను పెళ్ళేం చేస్తుంది? కనీసం ఆ ఆలోచనైనా రాలేదేం? ఇంకా దానికి పెండ్లేమిటిలే అనుకుంటూ ఉండి ఉండాలి. అవును నిజమే, ఇంకా తనకు పెండ్లేమిటి? రేణుక బుర్ర ఆలోచనలతో చెదల పుట్టలా ఉన్నది. తనని గురించి ఆలోచించేవారు లేరా? ఉన్నారు. గౌతమ్ ఉన్నాడు. ఏమో, అతను వెళ్ళాక అమెరికా నుంచి ఒక్క ఉత్తరం కూడా తనకు రాయలేదు. అతను మర్చిపోయాడు. తన రక్తం పంచుకు పుట్టిన వాళ్ళు, తన సంపాదన అనుభవిస్తున్న వాళ్లే తన గురించి ఆలోచించడం లేదు. గౌతమ్ మాత్రం ఎందుకు ఆలోచిస్తాడు? Renuka Madras all India medical కాన్ఫరెన్స్కి వెళ్ళింది. ఆమె గైనకాలజీ మీద జరిగే చర్చల్లో పాల్గొనాలి. రేణుక క్లాస్మేట్స్ ఎందరో కనిపించారు. హనుమంతరావు జీహెబ్ లో ఈఎన్టీ సర్జన్గా ఉన్నాడు. తనను రిసీవ్ చేసుకోవడానికి స్టేషన్కు వచ్చాడు. తన ఇంటికి తీసుకెళ్లాడు. ఎంతో ఆప్యాయంగా చూశాడు. అతనిలో కొంటెతనం ఏమైందో ఎంతో హుందాగా సంస్కారం ఉట్టిపడుతూ ఉన్నాడు. అతని వ్యవహార దక్షత చూస్తుంటే రేణుకకు ఆశ్చర్యం వేసింది. రేణుకకు గౌతమ్ గురించి ఎవరినైనా అడగాలని ఉన్నది. అడగకుండా ఎవరైనా చెబితే బాగుండును అనుకుంది. కాన్ఫరెన్స్ పూర్తి అయ్యింది. హనుమంతరావు బలవంతం మీద మరో రెండు రోజులు మద్రాసులో ఉండిపోయింది. ఎంతో మంది భోజనాలకు పిలిచారు. హనుమంతరావు, రేణుక రంగనాథం ఇంటికి డిన్నర్కు వెళ్లారు. మీరు పెళ్లి చేసుకోకుండానే ఉండిపోయారు అన్నాడు రంగనాథం. రేణుక పేలవంగా నవ్వింది. గౌతమ్ ఎక్కడ ఉన్నాడో తెలుసా? అడిగింది. హనుమంతరావు తుల్లిపడ్డాడు. రంగనాథం అనబోయి హనుమంతరావు ముఖంలోకి చూసి ఆగిపోయాడు. అతని అడ్రసు తెలియదు. మీకు ఉత్తరాలు రాస్తుంటాడా? ఎవరూ సమాధానం ఇవ్వలేదు. మీకు తెలియదా అన్నది రాజారత్నం. ఏమిటి? అదే గౌతమ్ అంటూ ఆగిపోయింది. ఎందుకు మీరు అంతగా సందేహిస్తున్నారు? నేను గౌతమ్ కొరకు పెళ్లి మాన మానుకోలేదు. అతను నన్ను మోసం చెయ్యలేదు. నాన్న అకస్మాత్తుగా పోవడంతో ఇంటి బాధ్యతను తీసుకోవలసి వచ్చింది. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. గౌతమ్ విషయం చెప్పడానికి సందేహించనక్కర్లేదు. అతను పెండ్లి చేసుకున్నాడా? నా మీద కోపం వచ్చి ఉంటుంది. అందుకే కనీసం ఈ దేశం నుంచి వెళ్ళాక ఒక్క ఉత్తరం కూడా రాయలేదు. ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండిపోయారని అందరి ముఖాల్లోనూ ఏదో విషాదం కనిపించింది. ఏమిటండి మాట్లాడరేం? హనుమంతరావును అడిగింది. గౌతమ్ చనిపోయాడు. రేణుక రాజారత్నం ముఖంలోకి అయోమయంగా చూసింది. ఇక్కడి నుంచి వెళ్ళిన ఆరు నెలలకే కారు యాక్సిడెంట్లో పోయాడు. హనుమంతరావు కంఠం చీరబోయింది.
రేణుక చలనరహితంగా కూర్చుండిపోయింది. సారీ, మీకు ఈ విషయం తెలియదని ఇప్పుడే తెలిసింది. చెప్పకుండా ఉండాల్సింది నొచ్చుకున్నాడు రంగనాథం. రేణుకకు ఏడ్పు రావడం లేదు. రాయిలా ఉండిపోయింది. భోజనం ముందు నుంచి లేచింది. కారులో హనుమంతరావు ఇంటికి వచ్చింది. ఇద్దరూ మౌనంగానే ఉన్నారు. ఎవరికి మళ్ళీ ఆ విషయం ఎత్తాలని లేదు. ఆ రాత్రి రేణుకకు పీడకలలా గడిచింది. ఉదయం ప్లేన్లో బయలుదేరి హైదరాబాదుకు వచ్చేసింది. ప్లేన్లో కూర్చున్నంతసేపు కండ్ల నుంచి నీరు ఉబికి వస్తూనే ఉన్నది. బావురుమని ఏడవాలని ఉన్నది. కానీ ఆ పని చెయ్యలేదు. దుఃఖం ఉబికి వస్తున్నా మనసారా ఏడవలేని నిస్సహాయత ఎంత భయంకరమైనదో ఆమెకు మొదటిసారిగా అనుభవంలోకి వచ్చింది. ఎయిర్పోర్ట్ నుంచి తిన్నగా ఆసుపత్రికి వెళ్ళింది. గబగబా తన గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుంది. మనసారా ఏడ్చింది. ఏడ్చి ఏడ్చి అలసిపోయి నిద్రపోయింది. సాయంత్రం పేషెంట్స్ను చూసి ఇంటికి వచ్చింది. పొద్దుటే వచ్చావటగా? తల్లి ప్రశ్న. రేణుక సమాధానం ఇవ్వలేదు. అలా ఉన్నావేం? రేణుక పలకలేదు. ఏం జరిగిందమ్మా? ఏమీ లేదు, నేను బాగానే ఉన్నాను, నన్ను విసిగించకు అనేసి తన గదిలోకి వెళ్ళిపోయింది. తల్లి నిట్టూర్చింది. మద్రాసు వెళ్ళిందిగా, చదువుకున్న రోజులు గుర్తొచ్చి ఉంటాయి. దాని ఈడు వాళ్ళంతా పిల్లా పాపలతో కనిపించి ఉంటారు. దాని బతుకు ఇలా బండపాలైంది. తల్లి కూతుర్ని గురించి మదన పడసాగింది. అక్కయ్య అలా ఉందేమమ్మా? మీ అక్కయ్య ఎప్పుడైనా నవ్వుతుందా? అన్నాడు రాధామొగుడు. చాలే ఊరుకోండి మీరు మరీను అన్నది రాధా నవ్వుతూ. మీ అక్కయ్య ఎప్పుడు చూసినా ఫస్ట్రేటెడ్ సోల్లా కనిపిస్తుంది. సహజమేగా. పక్క గదిలోంచి మాటలు వినిపిస్తున్నాయి రేణుకకు. You rascal, get out అని అరవాలనిపించింది రేణుకకు. తెమాయించుకుంది. ఉదయం కాఫీ తాగుతూ, అమ్మా ఇంకెంతకాలం వాళ్ళు ఈ ఇంట్లో తిష్ట వేస్తారు అన్నది రేణుక. వాళ్ళెందుకు వెళతారు, హాయిగా జరిగిపోతుంటే అన్నాడు చంద్రం. నువ్వు నోరు ముయ్యరా తల్లి కసురుకుంది. ఏం ఎందుకు ముయ్యాలి? బావగారి వాలకం నాకు బొత్తిగా నచ్చలేదు. అల్లుడు బడాయి ఎలగబెడుతున్నాడు. అక్కయ్యను కూడా ఎగతాళిగా మాట్లాడతాడు. అక్క నిన్ను చూసి ఊరుకున్నాను, లేకపోతే నేనే వెళ్ళిపోమ్మని చెప్పేసేవాణ్ణి ఉద్రేకంగా అన్నాడు చంద్రం. ఒరే చిన్నగా మాట్లాడు, వింటారు తల్లి చిన్నగా అన్నది. వింటే వినని, యాభై వేలు కట్నం తీసుకున్నాడు. పెళ్ళై ఆరు నెలలు అయింది. తన జీతం బ్యాంకులో వేసుకుంటున్నాడు చంద్రం మళ్ళీ అన్నాడు. నువ్వు నోరు మూస్తావా లేదా? అవునమ్మా, వాడు తప్పు మాట ఏమన్నాడు? ఇవాళ వాళ్లతో చెప్పు. మొహమాటమైతే నేను చెప్తాను. చంద్రం నువ్వు చిన్నవాడివి, నువ్వు మాట్లాడకు. అలాగే అక్క.
రేణుక లేచి స్నానం చేయడానికి వెళ్ళింది. రేణుక యాంత్రికంగా ఆసుపత్రి పనులన్నీ సవ్యంగానే చూసుకుంటున్నది. మనసులో ఎవరో గౌతమ్ లేడు, గౌతమ్ చచ్చిపోయాడు, గౌతమ్ శాశ్వతంగా వెళ్ళిపోయాడు అన్నట్టు ఏ పని చేస్తున్నా అనిపిస్తూ ఉంటుంది. గుండెల్లో ఏదో భూగోళమంత ఖాళీ ఏర్పడినట్టు అనిపిస్తుంది. ఏదో దిగులు నిరంతరం మృగం వెంటాడిన వేటగాడిలా వెన్నాడుతూనే ఉన్నది. మనసారా ఎవరినైనా కౌగలించుకొని ఏడవాలని ఉంటుంది. ఎవరి గుండెల మీదనైనా తల ఆనిచ్చి అన్ని బాధల్ని మర్చిపోవాలనిపిస్తుంది. కానీ ఏ ఒక్కటి చెయ్యలేదు. మళ్ళీ ఈ గడపైనా తొక్కదు. బాగుందే నీ వరస. అయినా పెళ్ళైన ఆడపిల్ల ఎంతకాలం భర్తతో సహా పుట్టింట్లో ఉంటావు? అది అన్న దాంట్లో తప్పేముంది? నువ్వెప్పుడూ అక్కయ్యనే వెనకేసుకొస్తావు. దానికి నేనేం చేశాను? దాని సంపాదనతో బతుకుతున్న వాళ్ళం. అదే లేకపోతే ఈ కుటుంబం ఏమై ఉండేది? అది తన స్వార్థం చూసుకుని మీ నాన్న పోగానే పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఏమయ్యేదేమిటి? ఎలాగో బతక్కపోము. అసలు మాదే బుద్ధి తక్కువ. మెడబెట్టి గెంటే వరకు ఈ కొంపలో ఉండటం. రేణుక తల్లి చెల్లెలి మధ్య జరుగుతున్న సంభాషణ వింటూ గడపలోనే నిల్చుండిపోయింది. ఆయన అంటూనే ఉన్నారు పాపం. ఏమని? పాపం మీ అక్కయ్యకు పెళ్లి కాలేదు కదా, అలాంటి వాళ్ళు లోలోపల కుమిలిపోతూ ఉంటారు. మనలాంటి అన్యోన్యంగా ఉండే నూతన దంపతులను వాళ్ళు చూడలేరు, ఈర్ష్యలో కాలిపోతారు. మీ అక్కయ్య కళ్ళల్లో ఈర్ష్య నాకు స్పష్టంగా కనిపిస్తుంది. మనం వెళ్ళిపోదాం అంటూ ఎన్నోసార్లు అన్నారు. రేణుక నిలువునా దహించుకుపోసాగింది. ఆయన మాటల్లో ఉన్న వాస్తవం ఇప్పుడు నాకు అర్థమైంది. ఏమిటే నీకు అర్థమైంది? తనకు పెళ్లి కాలేదు, మా కాపురం కళ్ళ నిండా చూడలేక బాధపడుతుంది. రాధ బాణం తగిలిన జంతువులా అరిచింది రేణుక. ఇద్దరూ తుల్లిపడ్డారు. రాధ బిత్తరపోయి కూర్చుండిపోయింది. నాకు పెళ్లి కాలేదటే, నేను పెళ్లి చేసుకోలేదు. పెళ్లి కాకపోవడానికి పెళ్లి చేసుకోకపోవడానికి ఉన్న భేదం మీకెవ్వరికీ అర్థం కాదు. మీరంతా స్వార్థపరులు. మీకోసం నేను పెళ్లి మానేశాను. అంతేకాని నీ మొగుడు లాంటి మొగుడు దొరక్క కాదు. జాగ్రత్త. ఎవరి నోటి వెంటైనా మళ్ళీ నా పెళ్లి మాట వచ్చిందా సహించను. వెళ్ళు, ఈ ఇంటి నుంచి వెంటనే వెళ్ళిపో. ఒక్క క్షణం ఉండటానికి వీల్లేదు. నిప్పులు కక్కింది రేణుక. తల తల్లి తల వంచుకున్నది. రాధ బిత్తరపోయి కూర్చుంది. రేణు చిన్నపిల్ల, ఏదో తెలియక అన్నది. అమ్మా, నువ్వు కల్పించుకోకు. ఇప్పుడిప్పుడే వెళ్ళమంటే ఎక్కడికి వెళ్తారమ్మా? ఇండ్లు చూసుకోవాలిగా. ఇండ్లు చూసుకోకపోతే హోటల్లో ఉంటారులే ఇండ్లు దొరికేంతవరకు. రాధ చివ్వున లేచి నించుంది. ఇవాళ్లే వెళ్ళిపోతాం, ఆయన రాగానే వెళ్ళిపోతాం. నీ ఇంట్లో ఇంకా అడుగు పెట్టను. అంతకంటే నాకు కావాల్సిందేమీ లేదు. వెంటనే మీ ఆయనతో చెప్పి వెళ్ళిపోండి.
మరో మాటకు ఎదురు చూడకుండా తన గదిలోకి వెళ్ళిపోయింది. బయట రాధ ఏడుస్తుంది. తల్లిని సాధిస్తుంది. రేణుక మనసు భగభగలాడిపోతుంది. తన చెల్లెలు, తను పెంచి పెద్ద చేసి కట్నం ఇచ్చి పెళ్లి చేసిన చెల్లెలు ఎంత తేలిగ్గా అనేసింది. తనకు పెళ్లి కాలేదా? వాళ్ళని చూస్తే తనకు ఈర్ష్య. ఎంత అభాండం వేసింది. సుధీర్ ప్రవర్తన తనకు మొదటి నుంచి చిరాకుగానే కలిగిస్తుంది. చంద్రం మీద పెత్తనం చేస్తాడు, ఇంటి అల్లుడిగా ఫోజులు కొడతాడు, తనంటే కొంచెం కూడా గౌరవం చూపించడు. అందుకే వాళ్ళు ఇంట్లో ఉండడం తనకు ఇష్టం లేదు. పైగా ఎంతకాలం ఇలా కూర్చొని తింటారు? తన వాళ్ళంతా ఏమనుకుంటున్నారు? వాళ్ళ కోసం బతికే యంత్రం అనుకుంటున్నారా? రోజు రోజుకు ఎవరి కోసం పెడుతుంది, ఎవరి కోసం చేస్తుంది అన్న ధోరణి ఎక్కువైపోతుంది. ఎవరో తలుపులు బాదుతున్నారు. రేణుక లేచి తలుపు తీసింది. తల్లి ఎదురుగా నిల్చుని ఉన్నది. ఏమిటి? అల్లుడు రాధ అన్నం కూడా తినకుండా వెళ్ళిపోతున్నారు. నన్నేం చేయమంటావు? ఇంత రాత్రిపూట ఎక్కడికెళ్తారు? చూసేవాళ్ళేమనుకుంటారు? ఇంతకీ నన్నేం చేయమంటావు? ఈ రాత్రికి వెళ్ళొద్దని చెప్పు. రెండు రోజుల్లో ఇల్లు చూసుకోమని చూసుకుని వెళ్ళమని చెప్పు. నువ్వే చెప్పు. నా మాట వినడం లేదు. ఇల్లు నీదట. నువ్వు అంత అవమానం చేశాక ఒక్క క్షణం ఉండము అంటున్నారు. వెళ్ళమను. రేణు, అమ్మా, నన్ను విసిగించకు. నేను చెప్పాల్సిందే చెప్పేశాను అంటూ భల్లున తలుపు వేసుకుంది రేణుక.